ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో శుక్రవారం నాడు పూజ చేసేవారు ఏ నియమాలు పాటిస్తే పట్టిందల్లా బంగారం అవుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట. తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ ప్రతి ఒక్కరికి ఆశీర్వాదాలు అందజేస్తూ ఉంటుంది. శుక్రవారం నాడు చేసే పూజలకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ కుటుంబంపై లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. అయితే శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ కుటుంబానికి తరతరాల ఐశ్వర్యం కలుగుతుంది. ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తే గనక లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం నాడు ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఏ స్త్రీ అయితే శుక్రవారం పూజ చేస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. మీ భర్తకు కూడా బాగా కలిసి వస్తుంది. శుక్రవారం నాడు పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఆడవారి పాపిటలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున వివాహమైన ఆడవారు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ భర్త యొక్క ఆదాయం రెట్టింపు అవుతుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి అందంగా అలంకరించుకోవాలి. ఇలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే ఇంటి ముందున్న ముగ్గును పొరపాటున కూడా తొక్కకూడదు. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన ముగ్గును తొక్కితే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. విశేషంగా ప్రతి శుక్రవారం రోజున ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ప్రతి శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి 5 గులాబీ పూలను సమర్పించండి. కటిక పేదవాడైనా సరే రాజ్యమేలక తప్పదు. అంతటి ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. ఐశ్వర్యానికి దేవతైన లక్ష్మీదేవితో పాటుగా రాళ్ల ఉప్పు కూడా సముద్రంలో జన్మించింది. కాబట్టి ఉప్పు ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ప్రతి శుక్రవారం రోజున మీ పూజగదిలో ఉండే లక్ష్మీదేవి పటం ముందు కొంచెం రాళ్ల ఉప్పును పెట్టండి. ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇలా చేస్తే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ప్రతి శుక్రవారం మీ పూజ గదిలో రాళ్ల ఉప్పును పెట్టుకొని శనివారం రోజున ఆ ఉప్పును తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజ గదిలో 5 యాలకులు పెట్టుకోండి. పూజ గదిలో యాలకులు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. విశేషంగా శుక్రవారం పూజ చేసేటప్పుడు కర్పూరం పైన ఒక లవంగాన్ని పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. అలాగే మీ మనసులో ఏదైనా కోరికలు ఉంటే ఆ కోరికలు వెంటనే నెరవేరాలంటే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమిపైకి వచ్చి కొబ్బరి చెట్లను నాటిందట.
కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ప్రతి శుక్రవారం రోజున వివాహమైన ఆడవారు మంగళసూత్రాన్ని తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తద్వారా మీ భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది. మంగళసూత్రంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. మీ పూజ గదిలో ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని తుడిస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా మీ ఇంటి నలుమూలలా సాంబ్రాణి పొగను వేయాలి. అలాగే శుక్రవారం పూజ చేసే సమయంలో లక్ష్మీదేవికి నైవేద్యంగా పచ్చి పాలను నివేదిస్తే కుటుంబంలో ఏ సమస్యలు ఏర్పడకుండా మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో స్థిరత్వం కోసం, వ్యాపారంలో లాభాల కోసం, జీవితంలో ఆర్థిక అభివృద్ధి కోసం ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి నైవేద్యంగా నిమ్మకాయను కలిపిన పులిహోరను నివేదించండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మన హిందూ సంప్రదాయంలో గోపూజకు చాలా విశిష్టత ఉంది. ప్రతి శుక్రవారం నాడు గోమాత తోకను ముట్టుకొని గోవుకు నమస్కారం చేసి గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపిస్తే తరతరాలుగా వస్తున్న దారిద్ర బాధలన్నీ తొలగిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ బీరువాలో డబ్బులు పెట్టే ప్రదేశంలో ఒక పచ్చ కర్పూరాన్ని పెట్టుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఇంటి ఆదాయం పెరుగుతుంది. మన హిందూ సాంప్రదాయంలో శంఖానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. శంఖాన్ని లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు. మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న శంఖాన్ని ఏర్పాటు చేసుకోండి.
ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసిన తరువాత ఇంటి యజమాని శంఖాన్ని ఊదితే మీ ఇంటికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. విపరీతమైన ఐశ్వర్యం కూడా ప్రాప్తిస్తుంది. అలాగే ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటికి మనీ ప్లాంట్ మొక్కను తెచ్చుకుంటే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే వాస్తుశాస్త్ర ప్రకారం మీ ఇంటి ఉత్తర దిశలో ఏనుగు బొమ్మలను ఏర్పాటు చేసుకోండి. ఇక మీ ఇంట్లోకి వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక ప్రతి శుక్రవారం కనకధారా స్తోత్రాన్ని చదివితే లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.